ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీ భగవద్గీత విభూతి యోగము 11వ శ్లోకము. తేషామేవానుకంపార్థం అహమజ్ఞానజం తమః నాశయామ్యాత్మభావస్థో జ్ఞానదీపేన భాస్వతా. తాత్పర్యము: వారలకు అట్టి భక్తులకు దయచూపుట కొరకు నేనే వారి అంతఃకరణమునందు నిలిచి ప్రకాశమానమగు జ్ఞానదీపము చేత అజ్ఞానజన్యమగు అంధకారమును నశింపచేయుచున్నాను. వ్యాఖ్య: నిరంతరము ప్రీతిపూర్వకముగా తన్ను సేవించు వారికి బుద్ధియోగమును జ్ఞానమును ప్రసాదించెదనని క్రిందటి శ్లోకమునందు భగవానుడు తెలియచేసిరి. ఎందులకు అట్టి బుద్ధియోగమును ఆతని కొసంగునో ఆ కారణము ఇచట తెలియజేయబడినది. సదా ఆతనిని గూర్చి చింతించు భక్తుల ఎడల భగవానునకు కనికరము కలుగును. తత్ఫలితముగా వారికి ఏదైనా ఉపకారము ఒనర్పవలెనను కుతూహలము జనింప వారిని అనుగ్రహింప సమకట్టినవాడై ప్రపంచములో గల సమస్త పదార్థముల కంటెను విలువైనది ఏదియో విచారించి యద్దాని వలన జీవునకు భగవత్ సాక్షాత్కారము నిరతిశయానందరూప కైవల్యము సంప్రాప్తించునో అట్టి తత్వ విచారణయే జ్ఞానమే అన్నిటికంటెనూ మేటి అని నిశ్చయించి దానినే ఆతనికి ఒసంగుచున్నాడు. ఆ జ్ఞానము ఎట్టిది? ఎట్టి ప్రభావము కలది? అది ఒక దీపము వంటిది, ప్రకాశమానమగు జ్యోతి. అది అజ్ఞానాంధకారమును పోగొట్టునది. అనేక జన్మార్జితమగు తమ పటలమును, మోహాంధకారమును, అవిద్య అను చీకటిని జీవుని హృదయము నుండి పారద్రోలునది. అయితే ప్రపంచములో గల అన్ని దీపములకును ఈ జ్ఞాన దీపమునకును చాలా వ్యత్యాసము కలదు. అవి అల్ప ప్రకాశము కలవి, పైగా కొంతకాలమునకు ఆరిపోవునవి. ఈ జ్ఞానదీపము అట్టిది కాదు, మహాప్రకాశమైనది. కనుకనే భాస్వత అని చెప్పబడెను. మరియు సామాన్య దీపము బాహ్యాంధకారమును పోగొట్టును. అజ్ఞానజం అని చెప్పినందువలన ఆ తమస్సు అజ్ఞానము నుండియే ప్రభవించుచున్నదని తెలియుచున్నది. అది అహంకార మమకారాది రూపమున ఉన్నదై జీవుని సంసార దుఃఖమునకు హేతువై అసత్యమును సత్యముగను, సత్యమును అసత్యముగను తోపింపచేయుచున్నది. హృదయస్థమగు అట్టి అవిద్యా అంధకారమును ఈ జ్ఞానదీపము నశింపచేయుచున్నది. అయితే ఆ జ్ఞానదీపము ఎట్లు లభించును? దానిని భగవానుడే జీవులకు ఒసంగును.
అందరికీ ఒసంగునా? కాదు. ఎవరు తనను ప్రీతిపూర్వకముగా నిరంతరము భజించుదురో వారికి మాత్రమే ఇచ్చును. అట్టి పరమ భక్తులపై దయ కలిగి వారిని కనికరించు నిమిత్తము జ్ఞానదీపమను ఈ మహాప్రసాదమును వారి కొసంగును. ఈ రహస్యములన్నీయు ఈ శ్లోకమున చక్కగా తెలుపబడినవి. భగవంతుని భజింపనిచో వారి అనుగ్రహము లభింపదు. వారి అనుగ్రహము లేనిచో జ్ఞానదీపము దొరకదు. జ్ఞానదీపము లేనిచో అజ్ఞానాంధకారము నశించదు. అజ్ఞానాంధకారము తొలగనిచో దుఃఖము అంతరింపదు. కాబట్టి దుఃఖ నివారణము కొరకు ప్రతి జీవియు నిర్మల హృదయముతో అచంచల భక్తితో మొట్టమొదట భగవదారాధనమును గావింపవలెను. మోక్షము యొక్క కీలకమంతయు ఈ భగవత్ సేవనమందే ఇమిడి ఉన్నదని ఈ శ్లోకము ద్వారా స్పష్టముగా తెలియచున్నది. ఆ ప్రకారముగా భక్తి సంయుతులై భగవానుని ధ్యానించు వారి యొక్క హృదయమును ఆ సర్వేశ్వరుడు ఎట్లు తెలిసికొనగలడు? వారు దూరమున లేరు. ఆత్మభావస్థ ప్రతి జీవి యొక్క హృదయముననే విరాజిల్లుచు సాక్షీభూతులై వారు చేయు సమస్తమును గమనించుచున్నారు. వారు సంకల్పించు ప్రతి సంకల్పమును కూడా వారు చక్కగా పరిశీలించుచుండా ఇక వారి దృష్టి నుండి ఎవరైనా తప్పించుకొన సాహసింపగలరా? కాబట్టి ఎవరునూ పాపకార్యములను చేయరాదు. మనస్సుతోనైనను దుష్ట సంకల్పములను సంకల్పించరాదు. దైవ కార్య ధర్మ కార్య నిరతులై ఉండవలెను. ఏలననిన ప్రతి జీవి యొక్క హృదయముననే భగవానుడు కాపురము పెట్టుకొని ఉన్నారని ఇట తెలుపబడినది. ఆత్మభావస్థ నాశయామి, తనను భజించు వారి హృదయమున గల మోహాంధకారమును నేను నశింపచేయుచున్నాను అని భగవానుడు అసందిగ్ధముగా చెప్పివైచునందువలన జీవుడు తన కర్తవ్యమగు భగవదారాధనమును నెరవేర్చినచో పరమాత్మ తన వంతు పని మోహనాశము తాను తప్పక చేసియే తీరునని స్పష్టమగుచున్నది. నేను అట్టి జీవుల మోహమును నశింపచేయుచున్నాను అని ప్రతిజ్ఞాపూర్వకముగా భగవానుడు పలికినందువలన ఇక భక్తులకు తమ బంధ విముక్తి విషయమున ఏ మాత్రము సంకోచింపు పని లేదు. వారు చేయవలసిన పనిని అనగా అనవతర ప్రీతిపూర్వక భజనను ధ్యానమును చేసిన చాలును. చెట్టు మొదలకు నీరు పోయుచుండినచో ఇక ఫల విషయమై సందేహము పెట్టుకొనవసరం లేదు.
అది వచ్చియే తీరును. అట్లే భక్తి అను జలమును పరమార్థ వృక్షమునకు పోయుచుండినిచో ముక్తి అను ఫలము తాను కోరకనే లభింపగలదు. దానిని భగవానుడే తెచ్చి వాని చేతిలో పెట్టగలరు. కనుకనే నేనొక జ్ఞానదీపమును తెచ్చి వాని హృదయమందలి చీకటిని అజ్ఞానమును నశింపచేయుచున్నానని శ్రీకృష్ణమూర్తి తెలిపిన వారైరి. ఆ అంధకారమును జీవుడు స్వతహా పోగొట్టుకొనలేడు. దానికి భగవత్ సహాయము అవసరము. కాబట్టి వారి అనుగ్రహమునకై భగవద్భజన, సేవన, పూజ, ఆరాధన, ధ్యానాదుల ద్వారా అతిశయ ప్రయత్నము ఆచరింపవలసి ఉన్నది. జీవునకు మోక్షము ఎప్పుడు లభించును? అజ్ఞానమను అంధకారము తొలగినప్పుడు. అది ఎట్లు తొలగును? జ్ఞానమను ప్రకాశవంతమగు దీపముచే తొలగును. ఆ జ్ఞానదీపము ఎట్లు లభించును? అది భగవానునిచే ఒసంగబడును. ఎవరికి? అతనికి ఎవరిపై కనికరము కలుగునో వారికి. భగవంతునకు ఎవనిపై కనికరము కలుగును? నిరంతరము ప్రీతితో తన్ను భజించు వారిపై అతనికి కనికరము, దయ కలుగును. జీవులు చేయు ఆయా పుణ్యములను భగవంతుడు ఎట్లు తెలుసుకొనగలడు? సమస్త జీవుల యొక్క హృదయమందే ఆతడు అధివసించుచున్నాడు. కావున వారి వారి సంకల్పములను, చేష్టలను అతడు సులభముగా గ్రహించగలడు. సంసార మోహ రూప తమస్సు చీకటి దేని నుండి పుట్టును? అజ్ఞానము నుండి. జ్ఞానదీపము ఎట్టిది? మహాప్రకాశవంతమైనది. జీవుని మోక్షమునకు దారిచూపి అచటికి కొనిపోవునది. హరి ఓం తత్సత్. శ్రీకృష్ణార్పణమస్తు.